హలో హలో, ఇవాళ నేను మీకోసం ఒక మంచి రెసిపీ తీసుకొచ్చా. అదేంటంటే బఠానీ చాట్. ఇండియాలో ఉంటే ఈవినింగ్ అయిందంటే చాలు అలా బయటికి వెళ్ళి ఒక ప్లేట్ పానీపూరి, ఒక ప్లేట్ చాట్ తినేసి వస్తాం కదా. బట్ మాకు ఇక్కడ ఆప్షన్ లేదు. ఏం తినాలనిపించినా మేము ఇంట్లో చేసుకొని తినాల్సిందే. మీరు కూడా ఎప్పుడు బయట ఏం తింటారు, ఒకసారి ఇంట్లోనే ఇలా హెల్తీగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఎలా చేయాలో చూద్దామా? 7 నుంచి 8 గంటల వరకు నానబెట్టుకున్న తెల్ల బఠానీ తీసుకోండి. తెల్ల బఠానీ, గ్రీన్ బఠానీ రెండూ ఉంటాయి. ఈ తెల్ల బఠానీతోనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటిని ఒక కుక్కర్లో వేసి కొంచెం పసుపు అండ్ సాల్ట్ యాడ్ చేసి 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ వేయండి. ఈ ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఒక టమాటా వేయండి. ఈ టమాటా కొంచెం మగ్గిన తర్వాత మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీరా పౌడర్, అలాగే చాట్ మసాలా కూడా వేయండి. ఈ చాట్ మసాలా టేస్ట్ అనేది చాట్లో చాలా బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్న బఠానీ కూడా వేయండి. ఈ బఠానీని వాటర్తో సహా వేసేయండి. ఇక్కడే ఇంకా మీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ వేసుకోండి. ఇప్పుడు క్యాప్ పెట్టేసి 10 నుంచి 15 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఇప్పుడు లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ చాట్ మసాలా, అలాగే గుప్పెడు కొత్తిమీర వేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయిన చాట్ రెడీ అయిపోయింది. ఈ చాట్ని చేసుకోవడమే కాదు, దీన్ని ఎలా సర్వ్ చేసుకుంటున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మీరు సర్వ్ చేసుకునే దాన్ని బట్టే ఈ చాట్ టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. సో ముందుగా ఈ చాట్లోకి సన్నగా తరిగి పెట్టిన ఉల్లిగడ్డ అలాగే కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఏదైనా భుజియా లేక చిప్స్ కూడా వేసుకోవచ్చు.
ఇందులో కొంచెం నిమ్మరసం, అలాగే పైన కొంచెం పెరుగు వేసుకోండి. ఇప్పుడు ఇది తింటే చాలా బాగుంటుంది. సేమ్ మీరు పానీపూరి బండి దగ్గర తింటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye bye.